Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఎప్పుడూ చేసుకున్న పుణ్యం ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ పత్రాలు పంపిణీ. ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు రాబోయే రోజుల్లో మయూరి కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు. మీ నమ్మకాన్ని నిజం చేస్తున్నాం. ఎప్పుడూ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇన్ని వేల మందికి ఇండ్లు కట్టించే అదృష్టం తనకు లభించిందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని శిల్పారామంలో నగరపాలక సంస్థ పరిధికి చెందిన లబ్ధిదారులకు ఆయన ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణానికి ప్రొసీడింగ్స్ పత్రాలను అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ మీకిండ్లు మంజూరు చేసింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోనేనని, ప్రజాప్రభుత్వమే అని ఆయన స్పష్టం చేశారు. తై బజార్ రద్దు చేస్తామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చామని, ఎన్నికల ఫలితాలు రాగానే తై బజార్ రద్దు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఎవరి మధ్యవర్తిత్వం, దళారీ వ్యవస్థ లేకుండా పార్టీలకు అతీతంగా అసలైన లబ్ధిదారులకే ఇందిరమ్మ ఇండ్ల మంజూరు చేయడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు. రానున్న రోజుల్లో మరిన్ని పథకాలు తీసుకురాబోతున్నామని, మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి నిరంతరం పనిచేస్తామని ఆయన స్పష్టం చేశారు. మీరు మీ కాళ్ల మీద నిలబడి జీవించేందుకు నైపుణ్య శిక్షణ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నామని, మహిళల కోసమే వీరన్నపేటలో రెండు మూడు రోజుల్లోగా శంకుస్థాపన చేసుకుంటామని, అలాగే రైల్వే స్టేషన్ రోడ్డులో ఒక ట్రైనింగ్ సెంటర్ పూర్తయిందని దాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నామని ఆయన చెప్పారు. మున్సిపాలిటీగా ఉన్న మహబూబ్ నగర్ను మున్సిపల్ కార్పొరేషన్గా అభివృద్ధి చేసుకోవడం జరిగిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అత్యధిక సంఖ్యలో నిధులు తెచ్చి మహబూబ్ నగర్ను నెంబర్ వన్ సిటీగా తీర్చిదిద్దుతామని ఆయన స్పష్టం చేశారు. రెండు మూడు వారాల్లోగా రేషన్ కార్డులు లేని వారందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obaidullah Kotwal, MUDA chairman Laxman Yadav, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, vice chairman Pedda Vijay Kumar, మాజీ municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, T P C C అధికార ప్రతినిధి జకీర్ అఖ్తర్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి Sanjeev Mudiraj, municipal corporation commissioner Praveen Kumar Reddy తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో ఒక పండుగ వాతావరణం. పదిహేను వందల మందికి పేదవాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు, నిలువ నీడ లేని వాళ్లకు, పూరి గుడిసెల్లో ఉన్న వాళ్లకు, శిథిలమైపోయిన ఇళ్లలో ఉంటున్న వాళ్లకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల ద్వారా వాళ్ళందరూ కూడా కొత్త ఇంటి ఓనర్స్ కాబోతా ఉన్నారు. మొత్తం నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మందికి ఈరోజు ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి మోసం చేసింది తెలంగాణ ప్రజలను. మొత్తం పది సంవత్సరాల్లో వాళ్ళు నలభై రెండు వేల ఇండ్లను మాత్రమే తెలంగాణ వ్యాప్తంగా ఇస్తే, ఈరోజు ఒక్క సంవత్సరంలోనే మేము నాలుగున్నర లక్షల ఇండ్లను తెలంగాణలో పేద కుటుంబాలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అనౌన్స్మెంట్ చేసి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తూ ఉన్నాం. చాలా గ్రామాల్లో, చాలా పట్టణాల్లో ఆల్రెడీ ముగ్గులు పోసుకొని బేస్మెంట్ల నిర్మాణం, గోడల నిర్మాణం జరుగుతూ ఉంది. పేమెంట్లు కూడా వాళ్ళకు ఆన్లైన్లో వస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా కరప్షన్కు తావు లేకుండా, మధ్య దళారీలు లేకుండా డైరెక్ట్గా అధికారుల ద్వారా ధృవీకరింపబడి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వచ్చే ఒక సిస్టమ్ను మా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాని ద్వారా ఈరోజు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మనం మహబూబ్ నగర్కి ఇప్పటికీ పదిహేను వందల ప్రొసీడింగ్స్ ఇచ్చినాం. ఇంకా దాదాపుగా రెండు వేల ఇండ్లను ఇవ్వడానికి మేము ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. మొత్తం మా టర్మ్ అయిపోయేంత వరకు కేవలం మహబూబ్ నగర్ పట్టణంలోనే దాదాపుగా ఐదు వేల మంది పేదలకు ఇండ్లను కట్టించే బాధ్యత మా ప్రభుత్వం మేము తీసుకుంటాం. ఇది ప్రపంచంలో కూడా ఎక్కడా లేని విధంగా డబల్ బెడ్రూమ్ ఇండ్లను వాళ్ళు వాళ్ళు కట్టుకునేటట్టుగా, వాళ్ళు సొంతంగా కట్టుకునేటట్టుగా లేదా కట్టించుకునేటట్టుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం కట్టించిన ఇల్లు నాసిరకంతో, దాంట్లో లాలూచీ పడి, కాంట్రాక్టర్ లాలూచీ పడి, అప్పుడున్న రాజకీయ వ్యవస్థ లాలూచీ పడి నాసిరకమైన ఇళ్ళను కట్టిస్తే ఇప్పుడు ముట్టుకుంటే పిల్లర్లన్నీ కదిలిపోయే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి రాకుండా ఏ ఇంటి ఓనరు కష్టపడి నిలబడి నాణ్యమైన ఇల్లు కట్టించుకునే విధంగా, వాళ్ళ ఆత్మగౌరవం పెంపొందించే విధంగా, వాళ్ళు ఆత్మవిశ్వాసంతో బతికే విధంగా ఈరోజు మా ప్రభుత్వం ఈ వినూత్నమైన కార్యక్రమాన్ని చేస్తుంది. దేశవ్యాప్తంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు ఈరోజు దేశవ్యాప్తంగా నీరాజనాలు అందుకుంటా ఉన్నాము. ఒక రోల్ మోడల్గా ఇండ్ల విషయంలో, ఇన్ పేదలకు ఇండ్లు కట్టించే విషయంలో ఒక రోల్ మోడల్గా ఈరోజు తెలంగాణ రాష్ట్రం నిలిచిపోతూ ఉంది. ఇంకా మూడున్నర సంవత్సరాల్లో దాదాపుగా ఇంకా పదిహేను లక్షల ఇండ్లను కట్టించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇరవై లక్షల ఇండ్లను ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు, మధ్య దిగువ మధ్యతరగతి వర్గాలకు కట్టించాలని చెప్పి మా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసుకుంటా ఉంది.
గౌరవ ముడా చైర్మన్ అయినటువంటి లక్ష్మణ్ యాదవ్ గారు, కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు ప్రియతమ నాయకులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, వేదిక అలంకరించిన మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వివిధ నాయకులు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు జహీర్ గారు, వాళ్ళ మిత్రబృందం, మరి ముందు కూర్చున్న ఈ పట్టణానికి సంబంధించిన నిజంగానే మహేందర్ పట్టణంలో, మహబూబ్నగర్ జిల్లాలో ఇది ఒక చారిత్రక దినమని చెప్పక తప్పదు. మీ ఆశీర్వాదంతో, మీ దయతో, మీ ఓటుతో గత సంవత్సరము రాక్షస పాలనకు వ్యతిరేకంగా ఓటేసి మీ ఆశీర్వాదం ద్వారా, మీ ఆశీస్సు ద్వారా, సహకారాల ద్వారా స్థానికంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఏర్పాటు ద్వారా ఇందిరమ్మ రాజ్యాన్ని నిర్మిస్తామని చెప్పి మాట చెప్పాము. ఇందిరమ్మ రాజ్యం సాకారం చెప్పి చెప్పక తప్పదు. సోదరులారా, మీరు ఒకసారి వెనుక యాద్ చేసుకుంటే మహేందర్ పట్టణము, మహేందర్ భౌగోళిక చరిత్ర, మహేందర్లో ఉన్న మౌలిక సదుపాయాల ప్రభుత్వము రాజశేఖర గారి నాయకత్వంలో పదేళ్లు పాలించినప్పుడు చేసిన ఒకసారి నెమరేసిన అవసరం ఉంది. ఈ పట్టణంలో గుడిసె రహిత ఇల్లు, కవేలు లేకుండా ఇల్లు, యాస్బెస్టాస్ షీట్ లేకుండా ఇల్లు, శాశ్వతంగా పక్క ఇల్లు కట్టించే కార్యక్రమం ఆ రోజుల్లో ఇందిరమ్మ రాజ్యంలో రాజశేఖర నాయకత్వంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కొనసాగింది. ఈ పట్టణాన్ని శాశ్వతంగా పక్క ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంది ఆ రోజు చేసినాము. దాని తర్వాత పదేళ్ళు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం వాళ్ళ భేషజాలకు పోయి, జిద్దులకు పోయి, మనుషుల మీద వైషమ్యాలు పెంచి అభివృద్ధి చూడకుండా పేదరికాన్ని పేదరికంగానే పెట్టి వాళ్ళు ఏ రోజు కూడా కేవలం డబుల్ బెడ్రూమ్ ఇల్లు చెప్పారు కానీ ప్రతి ఒక్కరు ఇల్లు కట్టిస్తా అని చెప్పి మాట చెప్పి తప్పిన మాటను వాస్తవం చెప్తున్నాం. ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో ఒకటేసారి ఫస్ట్ ఫేజ్లో పద్నాలుగు వందల పైచిలకు ఇల్లు ఈ పట్టణంలో ముగ్గులు వేసుకొని పట్ట పట్టా వేసే కార్యక్రమం నిర్మిస్తున్నామంటే ఇది ఒక చారిత్రకం చెప్ప తప్పదు. గతంలో ఈ పట్టణంలో చాలామంది మాట్లాడతారు, పెంకు లేని ఇల్లు ఏది చేసినామంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ రోజు చేసినాము. అదేవిధంగా ఈ పట్టణంలో శాశ్వత మంచి మంచి పరిష్కారం కొరకు చాలామంది బద్నాం చేసి పక్కలు కలిపి ఏవేవో మాట్లాడారు. కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఒక్క రూపాయి మీద భారం పడకుండా, మున్సిపాలిటీ మీద భారం పడకుండా డెబ్బై నాలుగు కోట్లతోటి కేసు పోయినసారి నీళ్ళు తీసుకొచ్చి శాశ్వత ఇంటి పరిష్కారం చేసినాము. దాంతోపాటు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఒకసారి యాడ్ చేసుకుంటే ఏ వాడ పోయినా, ఏ గల్లీకి పోయినా, ఏ బస్తీకి పోయినా ఆ రోజు నేను కట్టిన ఇల్లు తప్ప వేరే తర్వాత ప్రభుత్వ పరంగా ఒక ఇల్లు కట్టలేదు. ఇది వాస్తవము. ఈ పదేళ్ళు వాళ్ళు కేవలము పబ్బం గడిపి వైశాఖలు పెంచి మెయిన్ రోడ్డు చూచా చేసి అభివృద్ధి చేస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి చేసిన మాట తప్పదు. మీకు ఒకసారి యాద్ చేసుకోవాలి, ఈ పట్టణంలో పేదరిక నిర్మూలన కొరకు మొత్తం భారతదేశంలోనే మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఆ రోజుల్లో టీడీ గుట్టలు మనం వేయించుకొని ఆ రోజు నసీం బా నసీం బేగము, యాదమ్మ ఇద్దరు నాయకురాళ్ళు, మహిళా సంఘ నాయకురాళ్ళు ముందుకొచ్చి బ్యాంకర్స్తో మాట్లాడి T F total finance inclusion scheme తీసుకొచ్చి ఓ చరిత్ర సృష్టించిన దినం కూడా ఈరోజు మనం యాద్ చేసుకోవాలి. దాంతోపాటు ఆ రోజు మహిళా సంఘాలకు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇరవై రెండు కమ్యూనిటీ హాల్స్ కట్టేసి కంప్యూటరైజ్ చేసి వాళ్ళకు ఆ రోజు అందరిని అపాయింట్ చేసి ఓ శాశ్వత పరిష్కారం చూసినాము. అది అభివృద్ధి. ఈ పట్టణ పేదరిక నిర్మూలన కొరకు ఆ చేసిన కార్యక్రమాలు ఈరోజు బీజేపీ ఆ రోజు బీజేపీ ఉన్నాయి. దాంతోపాటు చాలామంది మాట్లాడతారు బైపాస్ తెచ్చినామని చెప్పి. బైపాస్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చింది. భూత్పూర్ డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కాంగ్రెస్ హయాంలో వచ్చింది. యూనివర్సిటీ ఆ రోజు ఖాయమైంది. దాని తర్వాత పదేళ్ళు ఏం కాలేదు. మీరు మొన్న గత సంవత్సరం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్ఎం గారి నాయకత్వంలో శాశ్వత పరిష్కారం కొరకు ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు. విద్య మీద దృష్టి పెట్టి ఈ జిల్లాలో కొట్లాడి మెప్పించి త్రిబుల్ IT institute తీసుకొచ్చి మన పిల్లలకు ఈరోజు I triple IT చేసే భాగ్యం కల్పించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నమని చెప్ప తప్పదు. దాంతోపాటు యూనివర్సిటీలో లా కాలేజ్ లేకుండే, ఇంజనీరింగ్ కాలేజ్ లేకుండే దాన్ని సాధించి విద్యాకులు పిలిపించారు. దానికన్నా ఎక్కువ నవరత్నాల పేరు మీద ఒక ఎన్జిఓ ఫామ్ చేసుకొని ఈరోజు మీ గౌరవం పెరగాలి, ఆర్థికంగా ఎదగాలి, మీరు బాగా ఎంపవర్ కావాలి, ఫైనాన్షియల్ ఎంపవర్ ఉంటేనే సాధ్యమని చెప్పే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ కింద ఎన్జిఓ ద్వారా, సెట్విన్ ద్వారా, వేరే కార్పొరేట్ ద్వారా ఈరోజు ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళకు శాశ్వత పరిష్కారం చూపించిన ఘనత కూడా ఎన్ఎం గారి కాంగ్రెస్ పార్టీ తప్పదు. దాంతోపాటు ఈరోజు ఈ పట్టణానికి సంబంధించి అండర్ గ్రౌండ్ రోడ్ డ్రైనేజ్ అనుకోండి, ఈరోజు కావాల్సిన స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అనుకోండి, ఏ గల్లీ చూసినా రోడ్లు, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు, మోరీలు, లైట్లు శాశ్వత పరిష్కారం చేసిండ్రు. దాంతోపాటు పెద్ద ఎత్తున ఐదు వందల కోట్లతోటి ఈరోజు ఒక కార్యక్రమం తీసుకొని ప్రతి ఇంటికి నల్ల ఇచ్చే కార్యక్రమం కూడా మొదలుపెట్టినాము. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హామీ అయినాయి. దీన్ని విడిచిపెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రీ ఫ్రీ బస్ ఎక్కి ఈరోజు కిరాయి లేకుండా ప్రతి ఊరు తిరుగుతుండ్రు, వస్తుండ్రు. పదివేలు పది లక్షల దాకా ఆరోగ్యశ్రీ ఎంజాయ్ చేస్తుండ్రు. మీకు అనుకుంటున్న బహుశా ఏ ప్రభుత్వము ఇన్ని కార్యక్రమాలు సన్న బియ్యం కార్యక్రమం ఎవరు ఊహించారు? సన్న బియ్యం గురించి రేషన్ షాప్ డీలర్లు వీళ్ళతో కుమ్ముకి ఆ బియ్యం అమ్ముకొని మన కేవలం చేతిలో నాలుగు డబ్బులు పెట్టి పంపించే వాళ్ళము. ఈరోజు నేను గట్టి ధైర్యంగా చెప్పగలుగుతా, ఈరోజు రేవంత్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వము సన్న బియ్యం అందజేసి అందరితో సమానంగా తినాలని చెప్పే ఉద్దేశంతో కార్యక్రమం చేసింది. ఈరోజు S C corporation, B C corporation, minority corporation ద్వారా మీరు లబ్ధి పొందేందుకు కావాల్సిన కార్యక్రమాలు చేస్తుంది. బహుశా ఈ రాష్ట్రంలో దాదాపు రాజీవ్ యువశక్తి కింద తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈరోజు పెద్ద రుణాలు ఇచ్చి ఈరోజు కార్యక్రమం చేస్తుంది. నేను చెప్ప మీకు ఒకటి చెప్పదలుచుకున్నా, ఈరోజు మీరు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పట్టాలు తీసుకుని మీరు వచ్చిండ్రు. నిజంగా అదృష్టవంతులు మీరు. మీ అందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ తప్పక ఇల్లు కట్టుకోండి, దాంట్లో ఇల్లు కట్టుకోండి తప్పకుండా. ఇల్లే మీ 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 గౌరవము, ఇల్లే మీ ఆస్తి, అదే మీ గౌరవంగా భావించి మరోసారి ఏ ఏ రకంగా అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గౌరవించి తీసుకొచ్చిండ్రో, రేపు జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్స్లో ఇది కార్పొరేషన్ ఏర్పడింది. ఎన్ఎంగారి నాయకత్వంలో మొదటిసారి ఈరోజు దాన్ని కార్పొరేషన్ చేసిండ్రు. కార్పొరేషన్ ద్వారా ఇంకా మీకు లబ్ధి ఎక్కువ ఉంటుంది, మహిళా సంఘాలకు ఇంకా ఎక్కువ లాభం అవుతుంది, ఇంకా మీకు వడ్డీ రేట్లు వాళ్ళు ఎక్కువ వస్తాయి, దాంతోపాటు ఎన్నెన్నో కార్యక్రమాలు వస్తాయి. కాబట్టి మీరు మరోసారి మా అందరినీ ఆశీర్వదించి మీ రాజ్యాన్ని గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ మనం తెలుసుకుంటూ తెలుసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.